లేకుంటే మళ్ళీ మీరు వెనకటికి దౌర్జన్యం చూసారు, చాలా చూసారు దౌర్జన్యం, గోసాయిపల్లి గ్రామస్తులు దౌర్జన్యం చూశారు. నేను ఎమ్మెల్యే కాగానే కొమ్ములు వచ్చినట్లు నేను ఫీల్ కాను. తెల్ల బట్టలు వేసుకొని పెద్ద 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 కార్లలో నేను మా నాయన 4 సార్లు ఎమ్మెల్యే చేశాను. నాకు ఎమ్మెల్యే పదవి కొత్త కాదు, జడ్పీటీసీగా చేసిన, ఎంపీపీగా చేసిన. ఇంకా మీ సేవకుల్లాగా మీకు సేవ చేసే ప్రయత్నం చేస్తా. ఎమ్మెల్యే నాకు ఎంత కూడా ఎమ్మెల్యే అని ఎంత పొగరు కూడా లేదు నాకు. నేను మీ దాంట్లో ఒకరిని అంతే, నాకు అవకాశం కల్పించారు, ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. నేను మీకు సేవ చేసి నారాయణఖేడ్ అభివృద్ధి నాకు ముఖ్యం. ప్రతి ఒక్కరి మీద అప్పుడు మా మీద కేసు, నా మీద 5 కేసులు పెట్టిండు, నా మీద కేసులు పెట్టిండు, వాళ్ళ మీద కూడా కేసులు పెట్టుండే అని చెప్పి రోజు పోలీసు వాళ్ళకి చెప్పి అందరి మీద కేసులు పెట్టేయచ్చు. కానీ నాకు అది అట్లా అభివృద్ధి లేదు నాకు. నేను నా నారాయణఖేడ్ను ఎట్లా డెవలప్ చేసుకోవాలి, నా ప్రజలకు ఎట్లా అభివృద్ధి చేయాలి, అదొకటే కోణంలో ఆలోచన చేస్తున్నా తప్ప నా మీద కేసులు పెట్టిండ్రు, మా కార్యకర్తల మీద కేసులు పెట్టిండ్రు, వాళ్ళ మీద కూడా కేసులు పెట్టాలి, మేము కూడా దౌర్జన్యంగా పోలీసు వాళ్ళని వాడుకోవాలి అంటే ఈ రోజు కూడా వాడుకోగలుగుతా, కేసులు పెట్టగలుగుతా. కానీ అది మాకు ఉద్దేశం లేదు, ఉద్దేశం లేనే లేదు. మేము ఖచ్చితంగా అభివృద్ధి గురించి ఆలోచిస్తాం. నేను హామీ ఇస్తున్నా నరేష్ తరఫున, అందరూ నరేష్ కూడా ఒక మాట చెప్తున్నా, వెనకటి నుంచి 40 సంవత్సరాల క్రితం ప్రాణాలకు తెగించి ఈ గ్రామంలో పనిచేసిన నాయకులు ఉన్నారు. మీరు అందరు నాయకులను కలుపుకొని పోవాలి ప్రతి ఒక్కరికి. మీరు ఏదో ఇప్పుడు కొత్తగా వచ్చినామో మీరు పిల్లలు, ఎందుకంటే వెనకటి నుంచి నేను ఇన్ఛార్జ్ కళ్యాణ్ మండల్, ఎన్ని తాకులు తిన్నామో, ఎన్ని కేసులు అయినాయి, ఎన్ని తలుపులు జరిగినాయి మాకు తెలుసు. ఇటల మీదకి అటాక్ జరిగింది, ఇటలకు పొడిచి బాగా చాకు తీసుకొని పొడిస్తే నేను దవాఖాన నుండి దవాఖానకి వెళ్ళి, నారాయణఖేడ్ దవాఖానకి వెళ్ళి సంగారెడ్డి రిఫర్ చేయించిన రోజు. అవన్నీ పాత కథలు గుర్తొస్తున్నాయి మీకు, చిన్న పిల్లలు మీకు ఇవన్నీ ఏం తెలియవు. కాబట్టి పాత పెద్దోళ్ళకి అందరికీ గౌరవం ఇచ్చి పెద్ద నాయకులకు అందరికీ కలుపుకొని మీరు అభివృద్ధి కార్యక్రమాల్లో మీరు అందరూ కూడా పాలు పంచుకోవాలి, అభివృద్ధి ముంగడి తీసుకుపోవాలని చెప్పేసి తర్వాత ఉంగరం గుర్తుకు ఓటేసి అందరు 8 మంది వార్డు మెంబర్లను కూడా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే ఎప్పటికీ గోసాయిపల్లికి ఏమేమి అవసరమో సీసీ రోడ్లు, మోరీలు, కమ్యూనిటీ హాళ్ళు, ఇండ్లు, ఏమైనా కరెంట్ ప్రాబ్లం ఉంటే కూడా కరెంటు ట్రాన్స్ఫార్మర్లు, స్తంభాలు అన్ని కూడా నేను మీకు అందరికి ఇప్పిస్తానని చెప్పి చెప్తూ ఉంగరం గుర్తు ఓటేయాలని చెప్పి చెప్తూ ముగిస్తా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.